హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. మరి నిన్నటి దినమున మరి కొన్ని పేతురు గురించి కొన్ని మాటలు మనము నేర్చుకున్నాము. మరి దేవుడు ఎలాగా పేతుర్ని పిలిచాడు, మరి పేతురు ఎలాగా వెంటనే పిలవగానే ఎలాగా దేవునితో నడుచుకుంటూ వెళ్ళాడు, కొన్ని మాటలు మనము నిన్న చూసుకున్నాము. మరి ఈరోజు కూడా మరి పేతురు విషయంలో కొన్ని మాటలు ఇంకా మనము ధ్యానం చేద్దాం, నేర్చుకుందాం. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మరి నిన్న మనము మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనములో మనము యేసు ప్రభువారు తన శిష్యులను పిలిచి మరి అధికారం ఇచ్చినట్లుగా మనము చూసుకున్నాము. ఓకే, మరి ఈరోజు కూడా కొన్ని మాటలు చూద్దాం. మరి పేతురు ఎలాగా విశ్వాసంలో ఎదిగాడు, ఇక్కడ పేతురు ఎలాగా విశ్వాసంలో ఎదిగాడు, మరి పేతురు దేవుణ్ణి ఎలాగా ఫాలో అయిండు, మరి దేవుడు పేతురు మీద ఎంత ఫోకస్ పెట్టిండు, ఇది కూడా మనం ఈరోజు కొన్ని మాటలు మనము చూద్దాం. దేవుని నామానికి స్తోత్రములు. లూకా సువార్త 5వ అధ్యాయం. లూకా సువార్త 5వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. చదవండి.
ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి.
ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి ఒక మాట. ఇప్పుడు పేతురు, సీమోను, పేతురు అయిన రెండు పేర్లు సీమోను పేతురు అంటారు. పేతురు, ఆంద్రేయ వీళ్ళ బ్రదర్స్ అంతా ఏంటిది, చేపలు పట్టేవారు. వీళ్ళంతా చేపలు పట్టేవారు. కాబట్టి మరి యేసు ప్రభువారు మరి అక్కడ సముద్ర తీరమునకు పోయిండట. పోయినప్పుడు అక్కడ దోణెలు ఉన్నాయి. దోణెలు అంటే పడవలు, చిన్న రౌండ్గా ఉండేటివి కొన్ని పడవలు ఉంటాయి, దోణెలు, దాన్ని దోణెలు అంటారు. ఆ దోణెలు అందులో చూడండి ఒక మాట, మరి ఇక్కడ యేసు ప్రభువారు చూడండి ఫోకస్ ఎవరి మీద ఫోకస్ పెట్టిండో అనేది మనం గమనించాలి. ఇక్కడ 3వ వచనంలో ఏమంటాడు, ఆయన ఆ దోణెలలో, అంటే అక్కడ ఎన్నో దోణెలు ఉన్నాయి, అక్కడ ఎంతో మంది దోణెలు ఉన్నాయి. ఆ దోణెలలో సీమోనుదైన ఒక దోణె ఎక్కి, హల్లెలూయా
హల్లెలూయా.
ఎవరి దోణి సెలెక్ట్ చేసుకున్నట?
పేతురు దోణి. పీటర్.
పీటర్. పేతురు యొక్క దోణెను యేసు ప్రభువారు సెలెక్షన్ చేసుకున్నట్ట చూడండి.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవుడు కూడా మనల్ని సెలెక్షన్ చేసుకున్నాడు. కొంతమందిని సెలెక్షన్ చేసుకుంటాడు ఇక్కడ దేవుడు కూడా.
హల్లెలూయా.
ఎవరైతే సెలెక్షన్లో ఉంటారో దేవుడు వారితోనే మాట్లాడుతూ ఉంటాడు, వారి మీదనే ఫోకస్ పెడతాడు దేవుడు కూడా. పేతురు మీద ఫోకస్ ఉన్నది దేవునికి. 12 మంది శిష్యులు యేసు ప్రభు వారికి. ఈ 12 మంది శిష్యుల్లో ఎంతమంది మీద ఫోకస్ ఉన్నది?
ముగ్గురు మీద.
ముగ్గురు మీదనే ఫోకస్ పెట్టిండు. ఎందుకట్లా? ఈ ముగ్గురులో మరీ ఫోకస్ ఎవరి మీద ఉన్నది? ఇంకా పేతురు మీదనే ఉన్నది.
పేతురు.
హల్లెలూయా. అందుకే ఎవరైతే ఇప్పుడు దేవుడు 12 మందిని పిలిచిండు కదా, మరి 12 మంది మీద ఎందుకు ఫోకస్ లేదు
వాళ్ళ దగ్గర.
అంటే ఈ 12 మంది దేవుడు చెప్పినట్టుగా నడవట్లేదు. అర్థమైందా? ఒక ముగ్గురు మాత్రమే క్లారిటీగా నడుస్తున్నారు ఆయనతోని. చెప్పింది చెప్పినట్టు వింటున్నారు, పాటిస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళా ప్రార్థనలు, సెల్ఫ్ ప్రేయర్స్. మనము సెల్ఫ్ కూడా ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి అందుకే ఈ ముగ్గురు మీద ఫోకస్ పెట్టిండు. చూడండి, ఎవరైనా కూడా ఇప్పుడు మనము మన పిల్లల్ని కాలేజీకి పంపిస్తున్నాము, స్కూల్కు పంపిస్తున్నాము కదా. స్కూలుకు పంపించినప్పుడు మరి ఎవరైతే క్లెవర్ స్టూడెంట్ ఉంటారో ఆ టీచర్లు వారి మీదనే ఫోకస్ పెడతారు.
Yes yes yes
అవునా కదా? అవునా కదా?
yes.
వాళ్లకు సపరేట్గా పిలిచి మళ్ళా వాళ్లకు సబ్జెక్టు బోధిస్తూ ఉంటారు.
Yes.
మళ్ళీ సపరేట్ క్లాస్ పెడతారు క్లెవర్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో. ఎందుకు? వాళ్లకు పిల్లలకు ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి, ఆసక్తి ఉన్నది కాబట్టి వీళ్ళు కూడా పిల్లల మీద ఆసక్తి చూపెడతారు.
ఆసక్తిని బట్టి.
సేమ్ దేవుడు కూడా అంతే. నీకు ఆసక్తి ఉంటేనే దేవుడు నీతో మాట్లాడతాడు, మర్మాలు తెలియజేస్తాడు, దర్శనాలు తెలియజేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. నీకు ఆసక్తి లేదనుకో ఏమి చేయడు, అంతే. నడుస్తూ ఉంటాం, మొత్తానికి ఏదో నడుస్తూ ఉంటాం అంతే. మరి ఈ 12 మందిలో ఒకడు దొంగ అయిపోయిండు, చూసినావా?
ఇగో ఇలాగా. అందుకే మనము క్లియర్గా మనము కరెక్ట్గా మనం నడవాలి దేవునితో. మరి ఇక్కడ సీమోనుదే, పేతురుదే తీసుకున్నట్ట దోనె. చూసిండ్రా? చదవమ్మా.
సీమోనుదైన ఒక దోణి ఎక్కి
సీమోనుదైన ఒక దోనె ఎక్కి
దరి నుండి కొంచెము త్రోయుమని
ఆ దరి నుండి కొంచెము త్రోయుమని ఎవరికి చెప్పిండు?
పేతురికి.
మళ్ళా పేతురుకే చెప్పిండు. చూసిన ఆయన దోనే కదా చెప్పిండు. చెప్పండి.
కొంచెం త్రోయుమని అతన్ని అడిగి
కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి
కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను.
జన సమూహములను బోధించుచుండెను. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటిదంటే అక్కడ పబ్లిక్ చాలామంది వచ్చేసిండ్రు. చాలామంది రావడం వల్ల యేసుప్రభు మీద పడుతున్నారు. కాబట్టి యేసుప్రభు వారు ఏం చేశారంటే పేతురు దోణి ఎక్కి కొంచెం నీళ్ళలో కూర్చొని ఆయన బోధిస్తున్నాడట. హల్లెలూయా. కాబట్టి మరి
స్టేజ్ అన్నట్టు అది.
పేతురు దోనెను మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
ఎస్.
హల్లెలూయా. చూద్దాం, చదవండి కంటిన్యూషన్.
ఆయన బోధించుట చాలించిన తర్వాత
ఆయన బోధించుట చాలించిన తరువాత
నీవు దోణెను లోతునకు నడిపించి
నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని
చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోన్తో చెప్పగా.
సీమోనుతో చెప్పగా. హల్లెలూయా. ఒక నిమిషం, ఇక్కడ చూడండి, ఎవరితో చెప్పిండట? సీమోనుతో. ఇక్కడ కూడా చాలా మర్మం ఉంది ఈ మాటలో, చూడండి. నీవు దోనెను లోతుకు నడుపమంటున్నాడు. అప్పుడు ఇక అయిపోయింది, బోధించిండు అయిపోయింది, వాక్యం బోధించిండు అయిపోయింది, ప్రజలు వెళ్ళిపోయిండ్రు. అప్పుడు యేసు ప్రభు వారు మరి ఆ పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, సీమోనా, ఇప్పుడు నువ్వు దోనె కొంచెం లోతుగా నడుపు అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. లోతుగా నడిపి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు అప్పుడు? ఇప్పుడు మనకు కూడా క్రైస్తవ జీవితంలో లోతైన ప్రార్థన ఉండాలి.
హల్లెలూయా.
ఎవరికైతే దేవుడు దర్శించిండో, ఎవరికైతే దర్శన వరాలు ఇచ్చిండో, మనం ఏం చేయాలట? ఇంకా డీప్గా ప్రార్థనలు చేయాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
డీప్గా
లోతైన ప్రార్థన.
లోతైన ప్రార్థనలు చేస్తేనే అప్పుడు మనకు ఆశీర్వాదాలు వస్తాయి. అప్పుడు మనకు ఆశీర్వాదాలు వస్తాయి. లోతుగా చూడండి, లోతుగా నడిపించమంటున్నాడు. అంటే నువ్వు కూడా ఇంకా డీప్లోకి వెళ్ళిపోవాలా, దేవునిలోకి డీప్గా వెళ్ళిపోవాలి నువ్వు ఇంకా.
పై పైన ఉంటే సరిపోదు, 10 నిమిషాల ప్రార్థన సరిపోదు, 1 గంట ప్రార్థన చేయాలా, మళ్ళీ ఒకసారి పెంచాలా, 2 గంటలు చేయాలా, 3 గంటలు చేయాలా, ఇలాగా ప్రార్థన పెరుగుతూ ఉండాలా. అది
సీమోను
సీమోను చేపల పట్టకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని
ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకు ఏమీ దొరకలేదు.
మాకేమీ దొరకలేదు.
హల్లెలూయా. చూసిండ్రా, చేపలు ఎప్పుడు పడతారండి?
రాత్రి.
రాత్రి వలలేస్తారు. చేపలు పట్టే వాళ్ళందరూ రాత్రిపూట, సాయంత్రం పూట సముద్రానికి వెళ్ళి అక్కడ వలలు వేసి దాన్ని బిగించి వస్తారు. తెల్లారిన తర్వాత పోయి వలలు గుంజుతారు, చేపలు అంటే ఎత్తుతారు గంపలలో. మరి అటువంటిది వీళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారట, కానీ రాత్రి చేపలు పడలేదట వీళ్ళకు. పగలు చేపలు పడాయి, చేపలకు కూడా కొంత జ్ఞానం ఉంటుంది, అందుకే రాత్రి వేస్తారు వలలు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడు వలవే అన్నాడు.
ఇప్పుడు వల వేయాలి.
పేతురు ఏమంటాడు ఇక్కడ? అయ్యా మేము రాత్రంతా వేసినాము, మేము చాలా సీనియర్లం, మేము ఇక్కడ చేపలు పట్టడంలో, ఇప్పుడు ఎట్లా పడతాయి చేపలు అంటున్నాడు పేతురు ఇక్కడ. పగలు చేపలు పడయ్యా, రాత్రి పడతాయి అంటే అప్పుడు పేతురు మళ్ళొక మాట అంటాడు, చూద్దాం ఏమన్నాడో చూద్దాం.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. హల్లెలూయా. అయినను అనండి అందరూ.
అయినను, అయినను.
అయినను. ఎవరి మాట చొప్పునట?
యేసయ్య మాట చొప్పున.
నీ మాట చొప్పునంటే పేతురు అంటున్నాడు, అయ్యా ఓకే, నువ్వు చాలా మంచి బోధకులు లెక్కున్నావు, చాలా చక్కని వాక్యం చెప్పినావు, నేను కూడా విన్నా, కొంచెం నీ మాట మీద నాకు విశ్వాసం వచ్చింది కాబట్టి. అప్పటికి యేసుప్రభు అని ఆయనకు తెలియదు, ఈయన దేవుడు అన్న సంగతి తెలియదు ఆయనకు. అయినప్పటికీ ఈయన ఒక మంచి బోధకుడు అనుకున్నాడు. అనుకొని మాటలు విన్నాడు కదా, అందరికీ బోధిస్తూ ఉంటే కొంత విశ్వాసం వచ్చింది పేతురుకిగా అన్నాడు. అప్పుడు అన్నాడు, అయినను నీ మాట చొప్పున వల వేస్తా ప్రభువా అన్నాడు అప్పుడు. అందుకే మన జీవితాల్లో కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు ఒక మాట సెలవీయాల.
దేవుడు ఒక మాట సెలవిచ్చిండా. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితము ధన్యము, నీ కుటుంబము ధన్యము, సంతోషమే సంతోషము ఉంటుంది కుటుంబాల్లో. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన ఇచ్చే ఒక మాట కొరకు మనము వేచి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఒక్క మాట మాట్లాడినా చాలు, నీ జీవితము ధన్యమైపోతుందిగా. పేతురు ఆ మాట విని, అయ్యా నీ మాట చొప్పున ఇప్పుడు నేను వల వేస్తా అన్నాడు. వల వేసిండు పగటి పూట. చదవండి, ఏమైందో చూద్దాం.
వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వారలాగు చేసి విస్తారమైన చేపలు బట్టి పట్టిరి.
పట్టిరి.
చూసారా ఏమైందంటే అప్పుడు?
చేపలు పట్టిరి.
యేసు ప్రభు మాట వింటే విజయమే విజయం నీకు. హల్లెలూయా.
హల్లెలూయా.
విస్తారమైన చేపలు పట్టిండట. చాలామంది దేవుని మాట వినకనే కొన్ని సమస్యలు తెచ్చుకుంటున్నాం మనం. దేవునికి తెలుసు ఏమి జరుగుద్దో, మనకు తెలియదు కదా. దేవుడు ఇది చేయొద్దు బిడ్డ అంటే అది చేయొద్దు, ఇది చేయి బిడ్డ అంటే అది చేయాలి. వెంటనే వెంటనే దాన్ని మనం ఆరంభించాల.
మొదలు పెట్టాలి.
దేవుడు మా జీవితంలో ఆ పని చేయకు మానే అన్నాడు, మానేసిన నేను. ఇప్పుడు దేవుడు ఎవరికి దర్శనం చూపించడు? నా పిల్లలకే చూపించడు నా గురించి. మరి నేను ఫీల్ కాలే. చిన్నపిల్లలు వాళ్ళేది నాకు చెప్పేది, నేను ఫీల్ కాలే. ఒక మాట దేవుడు చెప్పేసిండు, ఖతం, పని చేసిన నేను పని. అలాగుండాలి, వెంటనే మాట వినాలి. నా మేలుకే కదా దేవుడు చెప్పేది. అందుకే జ్ఞానంతో మనం నడవాలి. అందుకే ఒక్క మాట ఆయన సెలవిస్తే పేతురు ఏం చేసిండట? వల వేసిండట. ఆయన మాట మీద విస్తారమైన చేపలు పడ్డాయట. హల్లెలూయా. వినకపోతే పడేటియా? ఏంది ప్రభా నీకేం తెలుసు, నువ్వు చిన్నపిల్ల అనివి, నాకు 60 ఏళ్ల వయసు, నువ్వు బచ్చగానివి, నువ్వు చెప్తే నేను వింటానా అనయ్య? నాకు తెలియదా, నేను సీనియర్ మోస్ట్, నేను అనుభవం ఉంది నాకు, తల పండింది నాకు, ఏంది ఇప్పుడు పడితే ఆ చేపలు అని పేతురు ఒక మాట అనేది ఉంటే ఆ చేపలు పడతాయా, పడేటియా? అందుకే వినాలి. ఎప్పుడేం జరుగుద్దో మనకు తెలియదు. నువ్వు సీనియరే కావచ్చు, తల పండిన వృద్ధుడే కావచ్చు, కానీ నువ్వు కూడా దేవుని సృష్టే కదా.
ఎస్,
మరి ఆ సృష్టికర్త దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు వినాలా వద్దా?
వినాలి.
ఇది దేవుని బిడ్డ, ఇది వినాలి. ఇక్కడ అనుభవం కాదు ముఖ్యం, సీనియారిటీ కాదు ముఖ్యం.
తలపండ మేధావత్వం కాదు ముఖ్యం, ఆయన మాట వినడం ముఖ్యం. నాకే ఉంది జ్ఞానం, आप क्या है हमारे को बोलने का అంటే कोई भी कुछ नहीं कर सकते. దేవుని జ్ఞానం అవసరం మనకు. అందుకే ఆయన ఒక మాట చెప్తే మనం వినాలి. పిల్లగాడు చెప్పినా వినాల్సిందే. ఏలీ ప్రవక్త వృద్ధుడు, ఏలీ ప్రవక్తగా ఉన్నప్పుడు సమూయేలు బాలుడు, 12 साल का बच्चा है. वही शमूएल से प्रभु ने बात किया है. जब एली पूछता है, क्या बोला मेरे बारे में, क्या बोला बच्चे मेरे को बताओ, शमूएल मेरे को बताओ मेरे बारे में क्या बोला प्रभु ने, बताओ बोल के बोलता, कुछ भी छुपाना नहीं, मेरे को बताओ बोलता. ఇది జ్ఞానం. అర్థమైందా? బాలుడు సమూయేలు, సమూయేలుతో దేవుడు మాట్లాడిండు. ఏలి గ్రహించిండు దేవుడు మాట్లాడుతున్నాడు సమూయేలుతో అని గ్రహించి, బిడా నాకు చెప్పు అన్ని విషయాలు, ఏం చెప్పిండో నాకు తప్పకుండా చెప్పాలని ఒట్టు పెట్టుకున్నాడు. ఇక ఇలా నేను ఏలిని, నేను సీనియర్ని, నేను యాజకుణ్ణి, ఆ ఫీలింగ్లో రాలే ఏలి. తెలుసుకోవాలి దేవుడు ఏం చెప్పిండో ఆసక్తి. ఇక్కడ వయసుతోని నిమిత్తము లేదు.
లేదు.
దేవుడు ఎవరితోనైనా మాట్లాడతాడు. గాడిదతో మాట్లాడిన బిలాముతో, బిలాము ప్రవక్త బుద్ధి చెప్పడానికి గాడిదతో మాట్లాడిండు. మరి గాడిద మాట కూడా వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
బుద్ధిహీనంగా ఉన్నప్పుడు దేవుడు కొన్ని దెబ్బల చేత మాట్లాడతాడు ఇట్లా. జ్ఞానవంతుడైతే ఒక్క మాటలో వినేస్తాడు, ఓకే అని.
ఒక మాట.
ఇది కావాలి, దైవ జ్ఞానము కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సో పేతురు ఇక్కడ ఏమన్నాడు? అయ్యా నీ మాట చొప్పున ఇప్పుడు వేస్తా ప్రభువా అన్నాడు. వేసిండు, విస్తారమైన చేపలు పడ్డాయట. హల్లెలూయా.
అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోనెను.
చాలు చాలు, ఇక్కడ ఒక మాట చూద్దాం. కాబట్టి విస్తారమైన చేపలు పడ్డాయట. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా దేవుడు విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పేతురు ఏం చూసిండు? అద్భుతము చూసిండు ఇక్కడ.
అద్భుతం, అద్భుతం.
హల్లెలూయా. అద్భుతము చూసిండు ఇక్కడ. చూద్దాం, కింది మాట చూద్దాం.
8వ వచనం చదవండి.
సీమోను పేతురు అది చూసి,
సీమోను పేతురు అది చూచి ఏం చూసిండట? విస్తారమైన చేపలు గుంజడానికి మనుషులు సరిపోలేదట.
సీమోను పేతురు అది చూసి
సీమోను పేతురు అది చూచి
యేసు మోకాళ్ళ
యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడ్డట.
సాగిలపడి,
అయ్యా నన్ను క్షమించు, నువ్వు ఎవరో నేను ఏదో నాలుగు మాటలు చెప్తున్నావు అని చెప్పి అనుకున్నా, లేదు నువ్వు దేవుడివి అని చెప్పేసి వెంబడే కాలు పట్టుకున్నట యేసు ప్రభు కాలు.
ప్రభువా నన్ను విడిచిపొమ్ము,
ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని చెప్పాను. హల్లెలూయా.
పాపాత్ముడను.
ఏమన్నాడు?
పాప.
అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నువ్వు దేవుని అని నేను గుర్తించలేదు ప్రభువా, నువ్వు ఏదో నా లెక్క మామూలు మనిషివి అనుకున్నా, ఏదో నాలుగు మాటలు చెప్తున్నావు కదా, బుద్ధి మాటలు చెప్తున్నావు కదా, విందామనుకున్నా ప్రభువా, నువ్వు ఇంత అద్భుతములు చేసే దేవుడు అని ఇప్పుడు తెలుసుకున్నా నాయన, నన్ను క్షమించు అని కాలు పట్టుకున్నట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దీన్ని బట్టి పేతురు హృదయంలో కూడా ఎక్కడో ఒక్కడ సందేహం ఉందా లేదా? ఉందా లేదా? అరే ఈయన మాట వినాలనా వద్దా, వినాలనా వద్దా అనుకున్నా వేసిండు, సరే వేసిండుగా వల. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఆయన మాట వినాలి మనం. ఆయన మాట విని ఆయన మాట చొప్పున నువ్వు నడిచినవా, నీకు ఏ దెబ్బలు తగలకుండా దేవుడు చక్కగా నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పాదమునకు రాయి తగలకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. దేవుని బిడ్డ, నువ్వు చేసే పనులు ఆశీర్వాదం ఉంటుంది, నువ్వు చేసే ఉద్యోగంలో ఆశీర్వాదం ఉంటుంది, నీ శరీరంలో ఆరోగ్యం ఉంటుంది, నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది.
Yes, yes, yes.
ప్రియ దేవుని బిడ్డ, ఆయన చెప్పినట్టు నడవాలి. దేవుని నామానికి స్తోత్రములు. అందుకే మనము కూడా దేవుని మీద ఫోకస్ పెట్టాలి.
హల్లెలూయా.
పేతురు ఫోకస్ ఎక్కడొచ్చింది? ఆయన మీద ఫోకస్ వచ్చేసిందిగా.
Yes.
పేతురు నడుస్తున్నాడు దేవునితోని. ధోని అడిగినప్పుడు ఎందుకు ఇవ్వాలి నీకు అనలే, నడిచిండు, ఆ ధోనిని పట్టుకున్నాడు. మళ్ళా ఇంకా ఆ దోణి నీళ్ళలో కొట్టుకొని పోకుండా ఆయన కూడా నీళ్ళలో నిలబడి ఆ దోణిని పట్టుకొని ఆయన చెప్తున్నటువంటి మాటలు విన్నాడు. దేవుని బిడ్డారా, విశ్వాసము చూడండి, వినయము చూడండి ఆయన పేతురుది. కాబట్టి దేవుడు అది చూసి ఇప్పుడు వలవేయనడు, ఆశీర్వాదము చూసిండు, అద్భుతము చూసిండు. హల్లెలూయా. ఈ అద్భుతం ద్వారా ఏమైపోయింది?
Hallelujah.
పేతురులో ఇంకా విశ్వాసం పెరిగిపోయింది. అబ్బా, ఇక నేను ఈయనతోనే నడుస్తా అనుకున్నాడు అప్పుడిగా.
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, అందుకే మనము దేవుని నుంచి వినడము నేర్చుకోవాలి. వినడము నేర్చుకొని దాన్ని పాటించడము కూడా నేర్చుకోవాలి. సుమా, వట్టి వింటే సరిపోదు, పాటించడం కూడా అవసరము. కాబట్టి క్రియలేని విశ్వాసం ఎలాగ మృతమో, మరి పాటించకపోతే కూడా అంతే. కాబట్టి విని పాటించి ఆయన ఇచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదమును పొందుకోవాలని కోరుకుంటూ యేసు నామమున ఇట్టి మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్.